రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సీజన్లో అనుమతికి మించి పొగాకు సాగు చేయకుండా ప్రారంభం నుంచి పొగాకు బోర్డు చర్యలు తీసుకుంటుందని పొగాకు బోర్డు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ విశ్వశ్రీ తెలిపారు. కలిగిరి పొగాకు వేలం కేంద్రాన్ని గురువారం ఆమె సందర్శించారు. కొనుగోళ్లు తీరు, రైతులకు అందిస్తున్న సౌకర్యాలు, గోదాముల్లో పొగాకు బేళ్ల నిల్వలను ఆమె పరిశీలించారు. రైతులు, వ్యాపారులతో, అక్కడి సిబ్బందితో ఆమె మాట్లాడారు. ఒక పొగాకు బ్యారన్కు ముప్పై ఆరు క్వింటాళ్లు మాత్రమే పరిగణలోకి తీసుకుని రైతులు సాగు చేయాలన్నారు. అధిక ధరలకు బ్యారన్లు పొలాలు లీజుకు తీసుకుని సాగు చేయకుండా ఖర్చులు తగ్గించుకోవాలన్నారు. అనంతరం ఆమెతో రైతులు మాట్లాడారు. అనుమతి కోటాకు మించి పండించిన పొగాకును జరిమానాలు లేకుండా కొనుగోలు చేయాలని కోరారు. వేలం కేంద్రంలో తరచూ వేలం నిర్వహణ అధికారి మారుతున్నారని, ఈ ప్రభావంతో చాలా ఇబ్బందులు వస్తున్నట్లు తెలిపారు. స్పందించిన ఆమె రైతుల సమస్యలను బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి చర్యలు తీసుకుంటామన్నారు. అనధికార ఉత్పత్తి కొనుగోళ్ల ప్రతిపాదనలు పంపామని, పది రోజుల్లో ఉత్తర్వులు వస్తాయన్నారు. జరిమానాల విషయంలో ఇప్పటికే ఒక స్పష్టత లేదన్నారు. ప్రస్తుతం మార్కెట్లో పొగాకు ధరలు గత వారం రోజులుగా ఊపందుకున్నాయన్నారు. ఎక్కడైనా అనధికారికంగా బర్లీ పొగాకు సాగు చేస్తుంటే పొగాకు బోర్డుకు సమాచారం తెలపాలని రైతులకు సూచించారు. వర్షానికి గోదాములు ఉరవకుండా మరమ్మతులకు సూచించారు. ఆమె వెంట ఆక్షన్ మేనేజర్ రామాంజనేయులు, ఆర్ఎంలు రామారావు, ఏఎస్ శివకుమార్లు పాల్గొన్నారు.
చూసారు కదా ఆ రోజు ఆ రోజు మనం ఇవి రెండు విషయాల గురించి మాట్లాడాము, చూద్దాం. ఓకేనా?
చాలా బాగా జరిగింది మేడం. ఆ మీటింగ్ జరగబట్టే మాకు కొంచెం ఇంప్రూవ్ అయింది.
మనకు కొంచెం ఎఫెక్ట్ అయింది. ఆ. ఆ. అవును. Closing balance. ఓ అది ఓకే, అది కదా.
D B S Institute of Technology, a symbol for excellent education. Hundred percent placement సాధిస్తున్న విద్యా సంస్థ డిబిఎస్.
ఇంజనీరింగ్ మరియు పాలిటెక్నిక్ కోర్సులు.
D B S Institute of Technology, D S Naidu Nagar, Kavali.
Hi NELLORE, please subscribe to N three T V.